భువనగిరి పట్టణంలో జిల్లా గ్రంథాలయ సంస్థలో జిల్లా గ్రంథాలయ చైర్మెన్ గా అవేస్ ఉర్ రెహమాన్ చిస్తీ ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండెం సంజీవ రెడ్డి, భువనగిరి మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
వారిని రిజిస్టర్లో సంతకం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఎండి అవేసుర్ రెహమాన్ చిష్టి అనే నేను
తెలంగాణ ప్రభుత్వం చేసిన
తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు
శాసనం మేరకు జిల్లా గ్రంథాలయ సంస్థ
జిల్లా గ్రంథాలయ సంస్థ
యాదాద్రి భువనగిరి జిల్లా
యాదాద్రి భువనగిరి జిల్లా చైర్మన్ గా
చైర్మన్ గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ
పదవి బాధ్యతలను స్వీకరిస్తూ
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాలే వేదికగా
గ్రంథాలయాలే వేదికగా రాష్ట్ర జిల్లా ప్రజల యువత మహిళలలో జ్ఞాన వికాసం కోసం బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగం పైన భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రాష్ట్ర జిల్లా ప్రజల యువత మహిళలలో జ్ఞాన వికాసం కోసం బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి పాటుపడతానని భారత రాజ్యాంగంపై భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.